ఈ రోజున ఈ కడపలో ఈ ప్రెస్ మీట్ మూడోసారి అనుకుంటా. ఈ రోజున ముఖ్యంగా ఇక్కడికి ప్రెస్ మీట్కి పెట్టడానికి గల కారణం ఏంటంటే, వర్గీకరణ తీర్పు. వర్గీకరణ తీర్పు ఇచ్చిన తర్వాత
బ్రదర్, సోదరా, మీ ఇద్దరు వెనక్కి వచ్చి తీసుకోండి, తేడా కొడుతుంది.
మాలలందరూ, ముఖ్యంగా మాల సామాజిక వర్గం చెందిన వాళ్ళు కూడా చాలామంది రివ్యూ పిటిషన్స్ వేశారు.
అతను కూడా కూర్చోమను.
రివ్యూ పిటిషన్స్ వేసిన 4 రోజులకి సుప్రీంకోర్టు అన్నింటినీ కొట్టేసింది. రివ్యూ పిటిషన్స్ నిజంగా రివ్యూ చేస్తారన్న ఉద్దేశం అయితే వాళ్ళకి లేదు. ఎందుకంటే వాళ్ళు ప్రియాక్యుపైడ్ మైండ్తో ఇచ్చారు. ప్రియాక్యుపైడ్ మైండ్తో ఇచ్చారు కాబట్టి అక్కడ రాజ్యాంగ ఉల్లంఘన జరిగింది సుప్రీంకోర్టు తీర్పులో. 341 ఆర్టికల్ని సవరణ చేయకుండా ఎట్టి పరిస్థితుల్లోనూ వర్గీకరణ అన్నది సాధ్యపడదు. దాని గురించి రివ్యూ చేసినప్పుడు సుప్రీంకోర్టు మరి అంత నిర్ద్వంద్వంగా తోసిపుచ్చిందంటే, ఇప్పుడు సుప్రీంకోర్టు గొప్పదా, రాజ్యాంగం గొప్పదా అన్న ఒక అంశం తెర మీదకి వచ్చింది. ఎందువల్లంటే రాజ్యాంగాన్ని పార్లమెంటే సవరించగలదు, సుప్రీంకోర్టు కెనాట్. అంటే ఇప్పుడు బాధ్యత సుప్రీంకోర్టుది, ప్రైమ్ మినిస్టర్ది, అపోజిషన్ లీడర్ది. ప్రైమ్ మినిస్టర్ మోడీకి అప్పీల్ చేస్తున్నాం, అలాగే అపోజిషన్ లీడర్ రాహుల్ గాంధీకి అప్పీల్ చేస్తున్నాం. ఇంకా దేశంలో ఉన్నటువంటి అన్ని పార్టీలు అందరికీ కూడా అప్పీల్ చేస్తూ ఉన్నాం. పార్లమెంట్ గొప్పదా, సుప్రీంకోర్టు గొప్పదా అన్నది తేల్చుకోవాల్సిన బాధ్యత పార్లమెంట్లో ఉన్న సభ్యులది, పార్లమెంట్లో ఉన్న నాయకులందరూ. ఎందువల్లంటే పార్లమెంట్లో చట్ట సవరణ జరగకుండా ఆ చట్టాన్ని అనుసరించే తీర్పు ఇవ్వాలి. పార్లమెంట్లో చట్టాన్ని సవరించకుండా తీర్పు ఇవ్వడం అన్నది సుప్రీంకోర్టు చేసిన తప్పు. ఈ తప్పుని మళ్ళీ పార్లమెంటే సరిదిద్దాలి. కాబట్టి ఇప్పుడు బాధ్యత పార్లమెంట్ మీద ఉంది. ఈ యొక్క శీతాకాల సమావేశాల్లో డెఫినెట్గా దీని మీద చర్చ రావాలి. మేము ముందుగానే ఎజెండాలో పెట్టమని పార్లమెంట్ స్పీకర్కి చెప్తా ఉన్నాం, వివిధ పార్టీలకు కూడా చెప్తా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పార్లమెంటులో ఈ అంశం మీద చర్చ జరగాలి. మీరు కానీ దీనికి పూనుకోకపోతే చలో పార్లమెంట్ అన్నది పిలుపు ఇవ్వడం జరుగుతూ ఉంది. అందరితో కూర్చుని ముందుగా చలో పార్లమెంటు అన్నది మేము పిలుపుని తప్పకుండా ఇస్తాం. కాబట్టి ఆ పిలుపు ఇవ్వకుండానే పార్లమెంట్లో దీని గురించి చర్చించి, ఎవరికి అసౌకర్యం లేకుండా పార్లమెంట్లో చర్చించి సవరణ చేస్తారో లేకపోతే సుప్రీంకోర్టు తీర్పుకి అడ్డు బ్రేక్లు వేస్తారో అంతా కూడా పార్లమెంట్లో ఉంది. కాబట్టి పార్లమెంట్ విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఈ వర్గీకరణ మీద వ్యతిరేకంగా పోరాడుతున్న అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఐకమత్యంతో కలిసికట్టుగా కార్యక్రమాలు రూపొందించండి. రూపొందించి ఖచ్చితంగా మనమందరం కూడా ఒక పెద్ద ఎత్తున ఉద్యమం చేసి ప్రభుత్వాల మీద ఒత్తిడి తేవలసిన పరిస్థితి ఉత్పన్నమైంది, ఇటు కేంద్ర ప్రభుత్వం మీద, ఇటు రాష్ట్ర ప్రభుత్వం మీద కూడా. కాబట్టి ఆ దిశగా ఉద్యమాలు శ్రీకారం చుడతామని మనం చేస్తూ, నిన్న పుంగనూరులో ఒక అమ్మాయిని, ఒక 6 ఏళ్ల బాలికని, ముస్లిం వర్గానికి చెందినటువంటి ఒక చిన్న అమ్మాయి తప్పిపోయింది. తప్పిపోయిన తర్వాత 3-4 రోజులు అందరూ ఎతికారు, పోలీసులు కూడా ఎతికారు. తర్వాత స్టోరేజ్ ట్యాంక్లో అమ్మాయి శవమై తెలియంది. ఇది రాయలసీమ జిల్లాకు చెందిన ఒక సంఘటన.
ఇంతకుముందు అబ్దుల్ సత్తార్ నంద్యాలలో సిఐ వేధింపుల గురించి కుటుంబాన్ని అంతా బలి తీసుకున్నప్పుడు కానీ, ముందు ప్రొద్దుటూరులో అక్బర్ బాషా కుటుంబంలో పురుగుల మందు తాగినప్పుడు కానీ మీడియాలో ప్రముఖంగా ప్రస్తావించారు. అప్పుడు ఏ ఏ ఏ మీడియాలో అయితే ఎక్కువగా దళితుల సమస్యల మీద, మైనారిటీల సమస్యల మీద పాత గవర్నమెంట్ ఉన్నప్పుడు దుమ్మెత్తిపోసే మీడియా సంస్థలు ఇప్పుడు దళితుల మీద దాడులు జరిగిన, దళితుల కేసులు ఏమైపోతున్నా, మైనారిటీ మీద కేసులు, ఈ రకమైన కేసులు జరుగుతున్న ఆ మీడియా కొంచెం కూడా అస్సలు ఏమీ కూడా మాట్లాడటం లేదు. ఈ వార్తలు కూడా ప్రచారం చేయట్లేదు. చాలా దురదృష్టకరం. ఎందువల్లంటే మొన్న ఎలక్షన్స్లో అనంతపూర్ హిందూపూర్లో రాజ్ సంపత్ అనే యువ న్యాయవాది, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన న్యాయవాది, కాంగ్రెస్ పార్టీ ఎన్ఎస్యుఐ స్టేట్ కోఆర్డినేటర్, ఆ కుర్రోడు కేరళలో ఉంటే ఎలక్షన్ పని మీద పోలీసులే అతన్ని రప్పించి అతన్ని చంపేశారు. ఆ పక్క పీపీ అతను చంపితే ఇప్పటి వరకు, ఇది మేలో జరిగింది, మే 29న, జూన్లో ఎలక్షన్లు జరిగినాయి. ప్రధాన ముద్దాయి అయినటువంటి ఆ రెడ్డి, కృష్ణారెడ్డి ఈ రోజు వరకు కూడా అరెస్ట్ అవ్వలేదు. యాంటిసిపేటరీ బెయిల్కి వెళ్తే నేను అక్కడ యాంటిసిపేటరీ బెయిల్ దగ్గర నేను లాయర్ని పెట్టి వాదనలు వినిపించాను. కానీ ఇప్పటి వరకు కూడా అరెస్ట్ అవ్వకపోవడాన్ని మరి పోలీసు శాఖ మరి అసమర్థతగా తీసుకోవాలా, మరి లేకపోతే ఎస్పీ అసమర్థతగా తీసుకోవాలా, లేకపోతే కావాలనే అతన్ని పట్టుకోకుండా చేస్తున్నారా? ఇప్పుడు నందిగాం సురేష్ని ఎక్కడో ఉన్నా కానీ పట్టుకుని తీసుకొచ్చేసారు, గనులు వెంకటరెడ్డిని ఎక్కడో ఉన్నా కానీ పట్టుకుని తీసుకొచ్చేసారు. అలాగే అతను ఎవరు అలాగే తెలంగాణలో ఆ డాన్సర్ జానీని ఎక్కడోకన్నా కానీ పట్టుకుని తీసుకొచ్చేసారు. ఇలాగా జత్వానీ కేసులో కూడా తీసుకొచ్చేసారు. మరి ఎస్సీలకు సంబంధించిన కేసుల్లో ఒక దుర్మార్గుడిని, ఆ దుర్మార్గుడు మొదటి ముద్దాయి అయి ఉంటే ఆ ముద్దాయిని ఇప్పుడు దాకా ఎందుకు అరెస్ట్ చేయట్లేదు రాష్ట్ర ప్రభుత్వం? అది మీ హయాంలో జరిగిన హత్య కాదు, ఎలక్షన్ టైం రూలింగ్లో ఉన్నప్పుడు జరిగిన హత్య. పైగా అది బాలకృష్ణ కాన్స్టిట్యుయెన్సీ హిందూపురం అంటే అతనికి అసలు బాధ్యత అన్నది కూడా లేదు, కనీసం ఆ కుటుంబాన్ని కూడా పలకరించలేదు. మరి ఈ రకమంగా ఇప్పుడు జూను, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ 4 నెలల నుంచి ప్రధాన ముద్దాయిని అరెస్ట్ చేయలేదంటే ఏం చేయాలి? అలాగే ఇక్కడ ఈ ముస్లిం బాలిక మీద, పుంగనూరులో జరిగినటువంటి ముస్లిం బాలిక గురించి, మైనారిటీ బాలిక గురించి ఎందుకు మీ టీవీలో చూపించట్లేదు, చెప్పట్లేదు? ఏమైంది అసలు? గవర్నమెంట్ మీద మీ మీడియాలు, కొన్ని మీడియాలు అసలు ఎందుకు మీరు ఒత్తిడి తీసుకురావట్లేదు? అంటే ఈ గవర్నమెంట్లో అయితే తీసుకురారా, పాత గవర్నమెంట్లో అయితేనే దళితుల గురించి, ముస్లిం గురించి మీరు చెప్తారా, ఇప్పుడైతే చెప్పరా అని చెప్పి మేము మీడియా సంస్థలని ప్రశ్నిస్తూ ఉన్నాం. కొంతమందినే, అందరినీ కాదు, కొంతమంది మీడియా సంస్థలు వాళ్ళు ఎవరో వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళని అడుగుతూ ఉన్నాం. కాబట్టి ముఖ్యంగా ఈ వర్గీకరణ విషయంలో మరి తప్పకుండా క్యూరేటివ్ పిటిషన్ అన్నది కూడా మేము వేస్తాం. నెక్స్ట్ ఆల్టర్నేటివ్ అదే, రివ్యూ పిటిషన్స్ తీసేసిన తర్వాత క్యూరేటివ్ పిటిషన్స్ వేస్తాం. బట్ ఇప్పుడు బాధ్యత పార్లమెంట్, ఇప్పుడు బాధ్యత పార్లమెంట్ గొప్పదా, సుప్రీంకోర్టు గొప్పదా? ఎవరు శక్తిమంతులు? పార్లమెంటు చట్టాలని సుప్రీంకోర్టు దానికి అనుగుణంగా తీర్పు ఇవ్వాలా, లేదంటే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుల్ని ప్రభుత్వం ఆమోదించి అమలు చేయాలి? చట్టంలోని తీర్పుల్ని ఇచ్చి మరి సుప్రీంకోర్టు అమలు చేయాలన్నది మనకి ముందున్న ప్రశ్న. దీని గురించి మరి ఖచ్చితంగా ఒక ఆన్సర్ కావాలి. అది సుప్రీంకోర్టులో జరుగుతుంది. లేదంటే ఈ సమావేశాల్లో ఖచ్చితంగా చలో పార్లమెంటు పిలిపిస్తామని తెలియజేస్తూ సెలవు.
సార్, ఒక్క నిమిషం సార్. ఈ ఎస్సీ వర్గీకరణ, మైనార్టీల దాడులు, ఎస్సీలపై దాడులు తప్పించేందుకే సనాతన ధర్మం అనే దాన్ని ఏమన్నా బయటకు తీసుకొచ్చారా?
అంటే సనాతన ధర్మం, సనాతన ధర్మానికి డెఫినేషన్ ఏంటని నేను సోషల్ మీడియాలో పవన్ కళ్యాణ్ గారిని అడిగాను. ఎందువల్లంటే ఆయన హావభావాలు, ఆయన ప్రజలను రెచ్చగొట్టే తీరు చాలా అతిశయోక్తిలాగా అనిపించింది. మనం టీవీలో చూస్తున్నప్పుడు ఆయన గొంతు చించుకుని అనవసరం లేని ఆవేశం తెచ్చుకుని ఇది నాకే పట్టిందా, మీరెవరికి బాధ్యత లేదా అని చెప్పి ఆయన గొంతు చించుకుని సనాతన ధర్మాన్ని రక్షించాలి, సనాతన ధర్మాన్ని కాపాడడానికి ఒక బోర్డు ఏర్పాటు చేయాలి అని చెప్పారు. అసలు సనాతన ధర్మం అంటే ఏంటి? సనాతన హిందూ ధర్మమా అంటే సనాతన హిందూ ధర్మమా లేకపోతే సనాతన ధర్మమా? అంటే ఆ సనాతన ధర్మం అన్న పేరు బాగుంది కాబట్టి ఆ సనాతన ధర్మం గురించి ఆయన ఊగిపోతూ రెచ్చిపోతూ మనకి టీవీల్లో నాటిలోనూ కనిపించాడు పవన్ కళ్యాణ్ గారు. కానీ నిజంగా అడుగుతా ఉన్నాను, సనాతన ధర్మం ఏంటో మీరు విపులీకరించండి, సనాతన ధర్మం ఏంటో చెప్పండి. ఒకవేళ హిందూ సనాతన ధర్మంలో వర్ణ వ్యవస్థ లేకపోతే పంచమ వ్యవస్థ ఇవన్నీ కూడా పాత వ్యవస్థలు మీరు ఉండాలని కోరుకుంటున్నారా? లేకపోతే మనుధర్మశాస్త్రాన్ని తీసుకురావాలని మీకు ఏమన్నా విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు నూలు పోసారా? భారత రాజ్యాంగాన్ని కాదని మనుధర్మశాస్త్రాన్ని తీసుకురావడానికి మీరు సనాతనం అని చెప్పి అంటున్నారా? క్లారిటీ ఇవ్వండి పవన్ కళ్యాణ్ గారు. ఒకవేళ మనుధర్మశాస్త్రాన్ని హిందువులే ఆచరించరు, మరి సనాతన ధర్మం ఏంటో మాకు చెప్తే దాని మీద మాకు కూడా కొంచెం క్లారిటీ ఉంటుంది మీ యొక్క సనాతన ధర్మం. కాబట్టి ఎవరు ఒక మతాన్ని ఎవ్వరు కూడా కించపరచరు, రాజకీయంలో ఉన్నవాళ్ళు అసలు కించపరచరు, సనాతన ధర్మం అదే అనుకుంటే. కాబట్టి మీ రాయలసీమలోనే ఎక్కువగా చాలా చోట్ల, కర్నూలు జిల్లాలో కానీ కడప జిల్లాలో, కర్నూలు జిల్లాలో ఎక్కువ జరుగుతాయి. చాలా చోట్ల గుళ్ళోకి దళితుల్ని రానివ్వరు ఇప్పటికీ కూడా. చాలా సంఘటనలు బయటపడితే మీ ప్రెస్ ద్వారానే పడతా ఉంటాయి, మేము చూస్తూ ఉంటాం. ఇంకా ఈ పరిస్థితి ఏంటని మొన్న ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాతే కావాలి, ఒక చోట ఒక సర్పంచ్ ఎలక్ట్ అయితే గుళ్ళోకి వెళ్ళి పూజలు చేశాడని చెప్పి ఆ సర్పంచ్ని మరి ఫైన్ వేసిన సంఘటన చూస్తే మళ్ళీ ఆఫీసర్స్ అందరూ వెళ్ళి మళ్ళీ ఇది చేశారు. అది ఆ సంఘటన గురించి మీ అందరికీ తెలుసు. కాబట్టి ఇటువంటి సంఘటనలు జరుగుతున్నప్పుడు సనాతన ధర్మం, హిందూ ధర్మం అనుకుంటూ మాట్లాడడంలో క్లారిటీ అన్నది మాకు కావాలి. ఈ హిందూ గుళ్ళలోకి రాకపోతే ఏం చర్యలు తీసుకోవాలో అన్నది కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పాలి. అంతేగాని సనాతన ధర్మం అనుకుని ఊగిపోతూ మాట్లాడుతూ ఉంటుంటే ప్రజలు జోకర్ అనుకుంటారు తప్పితే ఇంకోటి ఏం అనుకోరు పవన్ కళ్యాణ్ గారు. అది జాగ్రత్తగా చూసుకోండి. ప్రజా జీవితంలో ఉన్నారు మీరు, రెచ్చగొట్టే విధానం చూస్తూ ఉంటుంటే మీరు you are unfit to be CM, deputy CM. ఒక డిప్యూటీ సీఎంగా ఉండి ఒక మత ప్రచారకుల్లాగా వేషం వేసుకుని అది ప్రజల్ని రెచ్చగొట్టడానికి ప్రయత్నించడం అన్నది it's a crime. So that మీరు దాన్ని జాగ్రత్తగా సరి చేసుకోమని కోరుతున్నాను. Any questions? Laddu విషయం అడగరా?
సార్, తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రధానంగా అధికార పక్షము జంతువుల కళేబరాలు కలిపి అపవిత్రం చేశామని వాళ్ళు చెప్తున్నారు.
దాంట్లోనే కంటిన్యూ చేద్దాం.
మరోవైపు గత వైసీపీ పాలనలో ఈ సంఘటన జరిగిందని ఆరోపణలు చేస్తున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి మాత్రం ఇది తప్పుడు ఆరోపణ అని చెప్పి కొట్టేస్తున్నారు. ఎలా చూడొచ్చు అంటారు?
అంటే ఒకటండి, నేను మొట్టమొదటి రోజున లడ్డు గురించి నేను ప్రెస్ మీట్ చెప్పాను. ఆధారాలు లేని ఆరోపణ, కల్తీ జరిగిందో తెలీదో తెలియకుండా చేసిన ఆరోపణ. ఎందువల్లంటే లడ్డు కల్తీ జరిగిందా లేదా, కల్తీ జరిగింది అనడానికి సాక్ష్యాలు ఏంటి? ఆ సాక్ష్యాలు చంద్రబాబు నాయుడు గారి దగ్గర లేవు కదా.
కల్తీ జరిగింది అన్న సాక్ష్యం ఉండుంటే డెఫినెట్గా చంద్రబాబు నాయుడు is a right, కల్తీ జరిగింది. గాలిలో అబద్ధాల మేడ కడుతున్న చంద్రబాబు నాయుడు ఈ యొక్క విషయంతో జగన్మోహన్ రెడ్డిని క్లోజ్ చేసేద్దామని ఒక ఎత్తేస్తే ఆ ఎత్తు తిప్పి ఆయనకే కొట్టింది. లడ్డూల్లో కల్తీ జరిగిందా? ఆ లడ్డూల్లో కల్తీ ఒక నెయ్యిది వచ్చింది, ఒక కన్సైన్మెంట్ వచ్చింది. లడ్డూలకి నెయ్యిని ఒకసారి టెస్ట్ చేద్దామని ల్యాబ్కు పంపించారు. ఆ నెయ్యి వాడలేదు. ల్యాబ్కు పంపినప్పుడు అది కల్తీ నెయ్యి అని తెలిసింది. ఆ కల్తీ నెయ్యి అని తెలిసినప్పుడు ఆ కన్సైన్మెంట్ ఎప్పుడు వచ్చిందంటే జూన్ మంత్లోనే వచ్చింది. జూన్ మంత్లో తెలుగుదేశం గవర్నమెంట్ ఉంది. ఆ ఆర్డరు ఆ టెండర్స్ ఎప్పుడు ఇదైనాయో తెలియదు. వీళ్ళు ఆర్డర్ వచ్చింది. ఆర్డర్ రాగానే ఆ లడ్డూని టెస్ట్ చేసిన తర్వాత ఆ లడ్డూలో కల్తీ ఉన్న నూనె ఇది అని చెప్పేసి తెలుసుకున్నారు. వెంటనే ఆ నూనె ఆఫ్ చేశారు, వేరే నూనెతో తెచ్చినట్టుకున్నారు, చేశారు. సో that కల్తీ నూనెతో లడ్డూలు కల్తీ జరగలేదు. 5 సంవత్సరాల నుంచి జరిగిపోతున్నాయి, 4 సంవత్సరాల నుంచి అని జరిపోవడానికి చెప్పడానికి ఆధారాలు ఏమున్నాయి? ఈవేళ కొన్ని మీడియా సంస్థలు లడ్డు మెరుగుపడిందని చెప్తా ఉన్నాయి. నేనైతే చూశాను. మొన్న ఈ లడ్డు గురించే ఒక భక్తుడు నాకు తీసుకొచ్చి ఇచ్చాడు. సార్, ఎటువంటి తేడా లేదండి, ఇంతకుముందు ఎలా ఉందో ఇప్పుడు అలాగే ఉందని. నేను కూడా టేస్ట్ చేసి చూశాను. నేను ప్రసాదం తింటాను ఎప్పుడు, లడ్డు ప్రసాదం చాలా ఇష్టంగా తింటాను. ఎందుకంటే అది అద్భుతమైన రుచితో కూడుకున్నటువంటి ప్రసాదం. అన్నవరం దేవస్థానం ప్రసాదం ఒకటి చాలా బాగుంటాయి. అవి నేను తినేటప్పటికి నాకు ఎటువంటి మార్పు ఏమీ గోచరించలేదు. కొంతమంది ఇప్పుడు బాగుపడిపోయినాయి, చాలా కల్తీ లేకుండా జరుగుతున్నాయి, చాలా బాగున్నాయని కొన్ని అసత్య ప్రచారాలు జరుగుతుంది. అందుగురించే తొందరపడి ఆయన చెప్పింది నిజం చేయడానికి సిట్ అని వేశాడు. మరి నిజంగా ఆయన చెప్పింది నిజం అనుకుంటే ముందే సిబిఐ దర్యాప్తు కోరుకుంటే సరిపోదు. కానీ ఎప్పుడైతే ఆ లడ్డు విషయంలో ఆయన సిట్టేసి తొందరపడి సిట్టేశాడో మరి సుప్రీంకోర్టు ఆ సిట్ని అంగీకరించలేదు. ఒక స్వతంత్ర దర్యాప్తు సంస్థ సిబిఐ హెడ్గా ఉంటూ సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షణలో ఒక ఎంక్వైరీ జరపాలని చెప్పి వేశారు. అంటే అక్కడ కూడా చంద్రబాబు బాగా దెబ్బతిన్నట్టే కదా. అంటే అతని అబద్ధాన్ని సుప్రీంకోర్టు ఒప్పుకోలేదు కదా. కల్తీ జరిగిందని కూడా సుప్రీంకోర్టు ఎక్కడ ఆధారాలు లేవని చెప్పింది. కాబట్టి సో రాజకీయాలకు వాడుకోవద్దని కూడా చెప్పింది లడ్డూని. కాబట్టి సుప్రీంకోర్టుతో మేము పూర్తిగా ఏకీభవిస్తున్నాం ఈ లడ్డు విషయంలో. కాబట్టి చంద్రబాబు నాయుడు ఈ యొక్క రాజకీయాన్ని మతాలతో, అలాగే సనాతన ధర్మంతో పవన్ కళ్యాణ్, లడ్డూతో చంద్రబాబు నాయుడు హిందువుల యొక్క మనోవేదనలు రెచ్చగొట్టి తగిన పార్టీలని భూస్థాపితం చేయాలని అనుకున్నాం అన్నది శుద్ధ పొరపాటు. ప్రజలు పరిపాలన చూస్తారు. మీ పరిపాలనలో ఇప్పుడు వరకు 110 రోజులు 120 రోజులు అయింది. ఒక పెన్షన్ విషయంలో తప్పించి, ఒక అన్నా క్యాంటీన్ విషయంలో తప్పించి, ఇసుక ఎక్కడా దొరకట్లేదు, మందు ఇప్పుడు దాకా మార్చలేకపోయారు, స్కాలర్షిప్స్ ఇప్పుడు వరకు ఇవ్వలేకపోయారు, అమ్మఒడి ఇప్పుడు దాకా ఇవ్వలేకపోయారు, పేదలకు అందించే పథకాలు ఏమీ కూడా ఇవ్వలేకపోయారు, అన్నే రోడ్ల విషయంలో కంప్లీట్గా ఫెయిల్ అయ్యారు. మీరు ఆ గవర్నమెంట్ని విమర్శించిన ప్రతి విమర్శలోనూ కూడా మీరు అనేక అనేక విషయాలు ఎత్తారు. దాంట్లో ఏది కూడా మీరు సక్సెస్ అవ్వలేదు. So that you are a failed government. Within 100 days, 3-4 నెలల్లోనే మీరు ఒక ఫెయిల్డ్ గవర్నమెంట్ కింద ప్రజలు మిమ్మల్ని చూస్తూ ఉన్నారు. ఇవన్నిటినీ కప్పిపుచ్చడానికి, హిందువుల మనోభావాల్ని రెచ్చగొట్టడానికి వేసిన ప్లాన్లు ఇవి, లడ్డూను సనాతన ధర్మం. కాబట్టి అటువంటి జిమ్మిక్కులు చేయకుండా పరిపాలన మీద దృష్టి పెట్టండి. పరిపాలన మీద దృష్టి పెడితే డెఫినెట్గా మంచి పరిపాలన ఇవ్వండి. మీరు చేసిన ఈవెన్ మెడికల్ కాలేజీ విషయంలో కూడా పాత గవర్నమెంట్ నుంచి అదే పందా కొనసాగించారని కోర్టులో వాదన చెప్తున్నారు. మీరు ఇంకా మిమ్మల్ని మీ మాట ఎవరు నమ్ముతారు? సో that ఈ యొక్క వీళ్ళు చేసిన అంతా కూడా చాలా లోపభూయిష్టమైన పరిపాలన నడుపుతూ ఉన్నారు. It's a failure government. ఆ ఫెయిల్యూర్ గవర్నమెంట్ని కప్పిపుచ్చడానికే ఈ ఆరోపణ. Thank you.
Sir, SC వర్గీకరణ విషయంలో కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఒకే స్థానంలో ఉన్నాయి. ఇందుకోసం మీరేమైనా అంటే పార్లమెంటు చలో పార్లమెంటు కాకుండా మీరేమైనా పార్టీ ఏమైనా పెట్టి ఇట్లాంటి ఏమైనా పోరాటాలు, పార్టీ ఏమైనా ఏర్పాటు చేసి ఇట్లాంటి పోరాటాలు ఏమైనా చేస్తారా?
అంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్న పరిస్థితి బట్టి అన్ని పార్టీలు వర్గీకరణకి సపోర్ట్ చేస్తారు. ఇప్పుడు మనకి వర్గీకరణ మీద తీర్పు కుట్రని నేను ప్రకటించాను. ఎందుకు కుట్ర చేశారని ప్రకటించానంటే, ఫిబ్రవరిలో వీటి మీద వాదోపవాదాలు జరిగిన తర్వాత తీర్పుని రిజర్వ్ చేశాం, త్వరలోనే ప్రకటిస్తామని చెప్పి సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చి ఆ రోజు చెప్పింది. దాని తర్వాత ఏప్రిల్లో తెలుగుదేశం మేనిఫెస్టో వచ్చింది.
ఏప్రిల్లో తెలుగుదేశం మేనిఫెస్టో వచ్చినప్పుడు అప్పటి వరకు కూడా నేను తెలుగుదేశాన్ని సపోర్ట్ చేశాను. తెలుగుదేశం మేనిఫెస్టో వచ్చినప్పుడు దాంట్లో వర్గీకరణ చేస్తాను, జిల్లాల వారీగా చేస్తాను, నేనే చేస్తాను అని ఇచ్చారు. ఇక్కడ వర్గీకరణ మీద తీర్పు రాలేదు, జడ్జిమెంట్ రిజర్వ్లో ఉంది. అటువంటిది సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కి తెలిసిన విషయాన్ని ఈయనకి ఎలా తెలిసింది వర్గీకరణ జరిగింది, వర్గీకరణ జరుగుతుందని? అలాగే మోడీకి కూడా తెలుసు. వీళ్ళు ముగ్గురు కలిపి ఎలక్షన్ మేనిఫెస్టోలో ఈ అంశాన్ని జోడించారు. తెలంగాణలో అక్కడ మాలల సభ, మాదిగల సభకి, విశ్వరూప సభకి వెళ్ళి మోడీ ఇక్కడ ఇటువంటి హామీ ఇచ్చి వీళ్ళు ఈ మాదిగల్ని ఒక రాజకీయ దాని కింద వాడుకోవడానికి ఇది ఈ వర్గీకరణని ఇండైరెక్ట్గా ముందు పెట్టారు. వీళ్ళు ఏం చెప్పారో అదే తీర్పు 341 ఆర్టికల్ కాదని వీళ్ళు ఈ తీర్పు వచ్చింది. సో that ఇక్కడ రాష్ట్రంలో వైసీపీ గవర్నమెంట్ వర్గీకరణ గురించి మా వర్గీకరణ మీద వ్యతిరేకిస్తూ ఒక ప్రకటన ఇవ్వలేదు. కమ్యూనిస్టులు కూడా ఏమీ ప్రకటనలు చేయలేదు. అలాగే కాంగ్రెస్ పార్టీ కూడా దీని మీద స్తబ్దుగా ఉంది. ఇలాగా అన్ని పార్టీలు కూడా వర్గీకరణకి సపోర్టింగ్గానే ఉన్నాయి, డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్. ఏ పార్టీ కూడా వర్గీకరణ విషయంలో ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. ఈ పరిస్థితులు ఉంటే మరి ఏ పార్టీకి మేము పనికి రాకుండా ఉంటే మైనార్టీస్కి పార్టీ లేదు, మాకు పార్టీ లేదు. కాబట్టి రెండు వర్గాలని కలుపుకుని ఖచ్చితంగా నేనే ఒక పార్టీ పెట్టే దిశగా నా పావులు కదుపుతూ ఉన్నాను. డెఫినెట్గా పార్టీ పెడతాను. వర్గీకరణకి వ్యతిరేకంగా పార్టీ ఉంటుంది. ఆ పార్టీ ఒక నీతిమంతమైన పార్టీ, ప్రజల్లోంచి వచ్చిన పార్టీ, లేకపోతే ఒక ప్రజలకి గురించి పాటుపడే పార్టీ అయి ఉంటుంది, సామాన్యుల పార్టీ అయి ఉంటుంది. డెఫినెట్గా ఆ పార్టీకి నాంది చూడతానని చెప్పి మీ కడప ప్రెస్కి తెలియజేస్తాను. Thank you very much.